లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్. డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
అక్రమార్కులు కబ్జాకోర్ల గుండెల్లో హైడ్రా గంటలు కంగు కంగున మోగుతున్నాయి. అక్రమ నిర్మాణం అని కన్ఫర్మ్ అయితే చాలు, అరక్షణం కూడా ఆగకుండా వాటిని కూల్చేస్తున్నారు హైడ్రా అధికారులు. మణికొండలో ఓ అక్రమ నిర్మాణం ఇదే తీరులో కుప్పకూలిపోయింది. దీంతో కబ్జాకారుల గుండెల్లో వణుకు మొదలైంది. ఎక్కడ చెరువు కనబడితే అక్కడ మాటేయడం, రాత్రికి రాత్రే పునాదులు తవ్వేయడం, తెల్లారేసరికి నిర్మాణాలు మొదలు పెట్టేయడం, అధికారులు అడిగితే వారిని కాసులతో కామ్ చేసేయడం. హైదరాబాద్లో ఇది ఇంతకు ముందు జరిగిన తంతు. ఇప్పుడు కథ మారింది. ఎక్కడ కబ్జాలు కనబడితే అక్కడ రంగనాథ్ వాలిపోతున్నారు. ఎక్కడ నుంచి ఫిర్యాదులు వస్తే అక్కడికి హైడ్రా సిబ్బంది చేరుకుంటుంది. అది కబ్జా చేసి కట్టడమని తెలిసిందంటే చాలు, వెంటనే అక్కడికి మెగా జేసీబీతో వెళ్ళిపోతుంది. ఒక్కో అంతస్తును ఒక్కో నిమిషంలో కూల్చేస్తుంది. That is Hydraa అంటూ మీసం మెలేస్తుంది. హైడ్రా తాజాగా మణికొండలో నెక్నంపూర్లో అక్రమ నిర్మాణాలపై దృష్టి పెట్టింది. ఎవరో బిల్డర్లు చెరువును కబ్జా చేసి భారీ నిర్మాణాలు చేస్తున్నారని స్థానికులు హైడ్రాకు ఫిర్యాదు చేశారు. అది నిజమా కాదా అన్నది ఆగమేఘాల మీద విచారణ చేసిన అధికారులు కంప్లైంట్లో నిజముందని తేలడంతో వెంటనే అక్కడకు మెగా జేసీబీ తీసుకొని పోయారు. ఏం జరుగుతుందో అక్రమార్కులు తెలుసుకునే లోపల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కడుతున్న ఆ బిల్డింగ్ను నేలమట్టం చేశారు. ప్రభుత్వ ఆస్తుల మీద కన్నేసిన ఎవరైనా, వారు ఎంతటి వారైనా సరే ఆ నిర్మాణాల అంతు చూస్తామంటూ రంగనాథ్ సీరియస్గా హెచ్చరించారు. ఈ హెచ్చరికతో అడ్డగోలు నిర్మాణాలకు అనుమతులిచ్చే అధికారులు వెనక్కి తగ్గుతున్నారు. కబ్జా స్థలంలో బిల్డింగ్లు కట్టే ఆలోచనను అక్రమార్కులు పక్కన పెట్టేస్తున్నారు. ఇదే కదా జరగాల్సింది అంటున్నారు సామాన్య ప్రజలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.